Hello everyone, welcome to my channel Dharani's World. ఈరోజు వీడియోలో చక్కటి రుచికరమైన పుదీనా పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే అన్నంలోకి కాకుండా బ్రేక్ఫాస్ట్లోకి దోశ, ఇడ్లీకి చాలా బాగుంటుంది.
సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై అయినాక పల్లీలు వేసుకోండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మిక్స్లోకి యాడ్ చేయండి. చల్లారినాక గ్రైండ్ చేయండి. ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. అదే కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఒక కప్పు పుదీనా, ఒక 10 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక 2 టమాటాలు. మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాల నుండి 10 నిమిషాల దాకా బాగా మగ్గనివ్వండి. పూర్తిగా చల్లారినాక గ్రైండర్లోకి వేసుకోండి. 5-6 ఎల్లిపాయలు, కొంచెం చింతపండు, తగినంత ఉప్పు. ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పప్పుల పొడిని యాడ్ చేయండి. ఉప్పు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి.
తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.